హాయ్ అండి అందరికీ. ఈరోజు మార్నింగ్ నుంచి వ్లాగ్ అయితే తీయలేదు, డ్యూటీకి వెళ్ళిపోయేటప్పుడు అనమాట బండి మీద. నాకెందుకో ఈ రోజు అయితే లేట్ అయిపోయింది అనమాట. వెళ్ళేటప్పుడు లేవడానికి పొద్దున్నే లేసా కానీ చాలా లేట్ అయిపోయింది. ఇంక అందుకనేసి పొద్దుట వీడియో ఏం తీయలేదు. ఇంక ఇప్పుడైతే డ్యూటీ నుండి వచ్చిన తర్వాత అనమాట. ఇల్లు కూడా చిందరబందరగా అయితే ఉంది. ఇప్పుడు ఇది మొత్తం సర్ది పెట్టుకోవాలి.
పాపమ్మ
మావయ్యకి కాఫీ కూడా కలిపి ఇవ్వలేదన్నమాట. గిన్నెలు కూడా కడగకుండానే వెళ్ళిపోయాను, ఎక్కడెక్కడే ఉన్నాయి. పొద్దున్న ఆరున్నరకు లేచాను, నేను వెళ్ళేది ఎనిమిది గంటలకు అనమాట.
పోయి
ఈ గంటన్నరలో చాలా పని అయిపోద్ది, కానీ నాకైతే ఏం పని అవ్వలేదు. ఆ వీడియో అయితే అప్లోడ్ చేశానన్నమాట. ఒక అరగంట వీడియోకే పోయింది, అందుకనే అనుకుంటా ఈ రోజు పని అవ్వలేదు. ఇక పొద్దున్నే ఎలాగా తీయలేదు కదా, ఇప్పుడైనా తీసుకుందామని ఆ స్టాండ్ అయితే పైనుండి తీసాను. వీడియో షూట్ చేసేటప్పుడు మాత్రం తీసి పని అయిపోయిన తర్వాత పైన అయితే పెట్టేస్తాను. అమ్మో మర్చిపోయాను, చున్నీ అయితే వేసుకోలేదు. కానీ చున్నీ వేసుకొని ఇంట్లో పని చేసుకోవాలంటే చాలా కష్టం కదా, అస్తమాటు జారిపోతూ ఉంటుంది. అలాగని నేను పని చేసేటప్పుడు చున్నీ వేసుకోకపోతే చున్నీ వేసుకోమ్మ తల్లి అని నాకు కామెంట్లు అయితే వస్తాయి. ఎందుకంటే నేను కూడా అప్పుడప్పుడు వీడియోలు చూస్తూ ఉంటాను, వాళ్ళ కామెంట్లు చదువుతూ ఉంటాను అనమాట. సిల్క్ అయితే జారిపోతాయి కానీ ఇలా స్కార్ఫ్ లాంటివి అయితే జారవన్నమాట. కొంచెం కాటన్ అయితే ఒంటి మీదనే ఉంటాయి. అయినా నేను ఒక్కదాన్ని ఉన్నప్పుడు వేసుకోకపోయినా పర్వాలేదు, కానీ ఇప్పుడు నేను వీడియో తీస్తున్నాను, అది కొంతమంది చూస్తూ ఉంటారు కదా, నాకే పద్ధతిగా అనిపించలేదు అనమాట.
కదా
అందుకనేసి అయితే వెళ్ళి చున్నీ వేసుకొని వచ్చాను. ముందైతే స్టవ్ మొత్తం క్లీన్ చేసేసాను. స్టీల్ పొయ్యి అయితే ఏమైనా పడితే తొందరగా క్లీన్ అవ్వదు, కానీ ఇదైతే భలే క్లీన్ అయిపోతుంది. క్లాత్కి కొంచెం అన్ని నీళ్లు తడిపి గట్టిగా తుడిచామంటే చాలు, ఒక్కసారికి పోయిద్ది అనమాట. నాకేమో పొద్దున్న దోశలు వేసాను కదా, పిండి మొత్తం అయితే పొయ్యి మీద పడిపోయింది. ఇంకా అది మొత్తం క్లీన్ చేశాను. ముందు కొంచెం అన్ని నీళ్లు చల్లేసి ఉంచాను. ఇంకా తర్వాత అయితే క్లాత్ కొంచెం తడిపి దాంతో తుడిచేసాను అనమాట. వచ్చేసింది. కింద వేసిన పేపర్లు కూడా సింక్ పక్కనే ఉండడం వల్ల కాస్త అయితే నానిపోయాయి.
అది
ఇంకా అవి తీసేసి అయితే వేరే వెయ్యాలి. ఇక పేపర్లు వచ్చేసి అయితే అసలు తీయడానికి ఏ ఫోర్ షీట్స్ ఉంటాయి కదా అవన్నమాట. ఆ పేపర్లన్నీ బండిల కింద వస్తాయి కదా, వాటిలో ఉండే దగ్గర కూడా వేసుకున్నాను అనమాట స్టవ్ దగ్గర.
ముందువి
కానీ అవైతే అంతగా పాడవలేదు. మేమైనా ఎన్నో రోజులు లేం కదా ఆ రూమ్ లోను, అందుకనేసి అయితే తీసుకుని వచ్చేసి ఇక్కడైతే పెట్టాను. అక్కడైతే వాటర్ పడడం లాంటిది అయితే ఏమి లేదు, అందుకనేసి అయితే అవి పాడవలేదు.
అను
ఇక గిన్నెలు అయితే ఉన్నాయన్నమాట.
లేదు
పొద్దున కడగకుండా వెళ్ళిపోయానని చెప్పాను కదా, ఇక ఆ గిన్నెలన్నీ అయితే కడిగేసుకున్నాను. మొన్న వ్లాగ్ పెట్టాను కదా ఫుల్ వీడియో, దానికైతే ఒక సిస్టర్ కామెంట్ పెట్టారు, పిండి ఎందుకు సిస్టర్ బయట నుంచి తెచ్చుకున్నారు, మీరే ఇంట్లో మిక్సీలో పట్టుకోవచ్చు కదా, అది బాగుంటుందని.
నన్ను
మరి నా దగ్గర ఏమో మిక్సీ లేదు కదా, ఇంటి నుంచి తెచ్చుకున్న మిక్సీ ఏమో కొద్ది రోజులు పనిచేసింది. ఇక అది పోయి అయితే ఒక నాలుగు నెలలు అవుతుంది, కానీ అప్పటి నుంచి నేనైతే మిక్సీ తీసుకోలేదు. మొన్ననే ఫోన్ చేసి మా ఇంటి దగ్గర మిక్సీ ఇవ్వమనేసి మాకు ఎప్పుడు సామాన్లు ఇచ్చే ఆయనతోనే చెప్పాను, కానీ అది తీసి తెచ్చుకోవడానికి నేను ఇంకా వెళ్ళలేదన్నమాట. ఇప్పుడు సెలవుల్లో వెళ్తాను కదా, అప్పుడు తెచ్చుకుందాంలే అనేసి ఇక పిండి అయితే బయట నుంచి తెచ్చు. మేమిద్దరమే కదా, ఇప్పటికే రెండు రోజుల నుంచి వేస్తున్నాను, ఇంకా కొద్దిగా అయితే ఉందనమాట, రేపటికైతే సరిపోతుంది.
కున్నాము.
పిండి ప్యాకెట్ వచ్చేసి అయితే అరవై రూపాయలు, అది కేజీ అనమాట. ఊళ్ళో అయితే ఇరవై ముప్పై ఉండేది. చట్నీ కూడా మొన్న చేసిందే, టమాటా చట్నీ చేశానని చెప్పాను కదా, అదైతే ఫ్రిడ్జ్ లో పెట్టేశాను. ఇక రోజు ఇద్దరం కొద్ది కొద్దిగా వేసుకుని తింటున్నాము, రేపటితో చట్నీ కూడా అయిపోతుంది. మూడు రోజుల నుంచి అయితే ఫుల్ వీడియోలు తీస్తున్నాను కదా, ఇంక ఈ మూడు రోజులు అయితే మిషన్ అనేది ఎక్కలేదు.
మూడు
నాకు ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో పని, ఈ వీడియో షూట్ చేసుకోవడము, తర్వాత దాన్ని ఎడిటింగ్ చేసుకోవడము, దానికి వాయిస్ ఓవర్ ఇవ్వడము సరిపోతుంది.
ఇంకా
నాలుగైదు రోజుల్లో అయితే ఊరికి వెళ్తాను. వెళ్ళేటప్పుడు మా అమ్మ జాకెట్లన్నీ కుట్టేసి వెళ్దాం అనుకున్నాను, కానీ నాలుగు జాకెట్లు మాత్రమే కుట్టాను. మా అమ్మవే కాకుండా నాతో పాటు డ్యూటీ చేసే ఆంటీ కూడా ఇచ్చింది బ్లౌజ్ కుట్టమనేసి. పాప మా ఆంటీ ఇచ్చి పది రోజుల పైన అవుతుంది. మా ఆంటీ బ్లౌజ్ కూడా కట్ చేయలేదు.
కంది
నేను ఊరు వెళ్ళేలోపు కుట్టేసి ఇచ్చేసి వెళ్దాం అనుకున్నాను. అవుతుందో అవ్వదో తెలియదు.
మరి
ఈ నైట్ టైం వరకు కుట్టినా కానీ నా కళ్ళు అసలే వాటర్ కారుతాయని చెప్పాను కదా, ఇంకా విపరీతంగా మంటలు వస్తాయి నిద్ర లేకపోతేని. ఇప్పటికైతే నాకు పని ఏం అవ్వలేదు, ఓన్లీ గిన్నెలు మాత్రమే కడిగాను, స్టవ్ అయితే క్లీన్ చేశాను. ఇంకా వంట చెయ్యాలి, ఇల్లు ఊడ్చాలి, బట్టలు ఉతకాలి, అన్నీ అవ్వేసరికి అలా అయినా తొమ్మిది అయితే అయిపోతుంది.
పనులు
ఇక తొమ్మిది గంటలకు ఎక్కితే ఎప్పుడు కుడతాను మిషను, ఇక అందుకనేసి ఇవాళ కూడా జాకెట్ అయితే కుట్టట్లేదు. పొద్దున్నేమో మా మావయ్యకి కాఫీ ఇవ్వలేదని నా మీద అలిగారనమాట. ఇంక ఇంటికి వచ్చేసరికి వేడివేడిగా కాఫీ ఎందుకులే, చల్ల చల్లగా ఏమైనా చేసిద్దామని ఫ్రిడ్జ్లో అయితే మామిడికాయలు ఉన్నాయన్నమాట. మన మార్కెట్లో అయితే తీసుకున్నాను రెండు కేజీలు.
వాటు
వాటితోని స్పెషల్గా ఏమైనా చేద్దాం అనుకున్నాను, కానీ ఏం చేయాలన్నా సరే మిక్సీ అయితే ఉండాలి కదా. కానీ నేను మిక్సీ లేకపోయినా సరే ఈ రోజు అయితే మామిడికాయతోని జ్యూస్ చేశాను. ఎలా చేశాను ఏమిటనేది అయితే షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, మిస్ అవ్వకుండా అయితే చూడండి.
ఎలా ఒక్క
మామిడికాయతోని ఈ రెండు కప్పుల జ్యూస్ అయితే వచ్చిందనమాట.
మా
మామయ్య వచ్చేసరికి కూలింగ్ మొత్తం పోతుంది కదా, నా కప్పు అయితే నేను తాగేశాను. ఆయనకైతే వచ్చిన తర్వాత ఇద్దామని. టేస్ట్ అయితే బాగుంది, టేస్ట్ బాగుంది అని చెప్తున్నాను కానీ మామిడికాయ బాగోకుండా ఎందుకుంటుంది చెప్పండి.
ద
అందులోనూ కాస్తంత పంచదార పాలు కూడా వేశాను, ఇంకా తీయగా అయితే ఉంది.
ద
కప్పు ఖాళీ అయ్యేలోపు మా మామయ్య అయితే వచ్చారనమాట. ఇంకా ఆయనకి తీసుకెళ్ళి అయితే ఇచ్చాను.
ఇక
ఇక్కడేమో ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను, మామిడికాయ పచ్చిరొయ్యలు కూర చేద్దామని.
ఏంటి?
బాగుందా బాగుందా అని అడుగుతుంటే బాగానే ఉందని చెప్పాను కదా, ఇంకోసారి అడిగితే బాగాలేదని చెప్తాను అనేసి అన్నారు.
అక్కడ
ఎందుకు మ్యూట్లో పెట్టేశానంటే నేనైతే నవ్వాను అనమాట, మీరు జడుచుకుంటారనేసి ఇక మ్యూట్లో అయితే పెట్టేశాను. నిన్న ఈ రగ్గులు జాడించారని చెప్పాను కదా, అవైతే తీద్దామని వెళ్ళాను. పొద్దున్న కాస్తంత నేను స్కూల్లో ఉన్నప్పుడు మేఘమైతే పట్టింది, ఎక్కడ తడిసిపోతాయేమోనని కాస్త భయమేసింది.
ఒక రగ్గు
అయితే బాగానే ఆరింది కానీ ఇంకొక రగ్గు అయితే ఆరలేదనమాట. ఇంక రెండు బయటనే ఉంచేశాను. కూర అయితే మామిడికాయ పచ్చిరొయ్యలు వండుతున్నానని చెప్పాను కదా, ఇక కూర అయితే అయిపోయిందనమాట. దీన్ని అయితే షార్ట్ వీడియోలోకి అప్లోడ్ చేస్తాను. మా మావయ్యకైతే ఆకలి అవుతుందన్నారు, అందుకనేసి ఆయనకైతే అన్నం పెట్టేశాను. రొయ్యలు కాస్త ఎక్కువగానే తీసుకొచ్చారు, రెండు కూరలు చేశాను, ఇంకొక కూరకైతే అవుతాయన్నమాట.
రొయ్యను
వాటితోని ఏం వండితే బాగుంటుందో కామెంట్ అయితే చేయండి. ఏమైనా పొట్ట మొత్తం హెవీగా అనిపిస్తూ ఉంది. ఒక కప్ అయితే మామిడికాయ జ్యూస్ తాగాను, రెండు గులాబ్ జాములు తిన్నాను.
ఆను.
ఆయనకైతే అన్నం పెట్టేశాను. ఇక నేను స్నానం చేసి వచ్చిన తర్వాత తినాలా వద్దా అనేది అయితే ఆలోచిస్తాను. బాయ్.